Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము వడపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేద్దాం. సో చూసారు కదా, ఇలా అయితే సింపుల్గా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం. దీన్ని ఎక్కువ మనము ప్రసాదంకి సో ప్రిపేర్ చేస్తారు, ఎప్పుడైనా పండగలకి కానీ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే ఇలా సో వడపప్పుని నానపెట్టుకునేసేయాలి ఒక 1 అవర్ దాకా. 1 అవర్ నానపెట్టుకుంటే సరిపోతుంది. సో వడపప్పుకి ఫస్ట్ అయితే మనము పోపు వేసేద్దాం. పోపు వేయడానికి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొనేసి కొన్ని ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటే సో ఇలా వేసేసి వేయించుకునేసేయాలి. సో ఇంతే పోపుకి మనము వేసుకోవాల్సినవి ఐటమ్స్ వచ్చేసి. సో పోపుని దించేసి ఇప్పుడు మనము వడపప్పుని అయితే ఫస్ట్ నానబెట్టుకుంటాం కదా, సో దాంట్లోకి ఈ పోపుని వేసేసేయాలి. పోపు వేసేసిన తర్వాత సో ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. అంతా బాగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ క్యారెట్ని తురుముకొని వేసుకునేసేయాలి. అలాగే 1 కప్ కొబ్బరిని కూడా సో తురుముకొని పచ్చి కొబ్బరి వేసుకోవాలి. సో కొబ్బరిని కూడా తురుముకొని వేసుకునేసి అలాగే 1 కప్ సో దోసకాయని ఇలా తురుముకునేసి వాటర్ అంతా పిండేసి తీసుకుంటున్నా. వాటర్ పిండేసి తీసుకోవాలి, అలాగే వేస్తే స్మెల్ అనేది వచ్చేస్తుంది ఫాస్ట్గా. సో అలాగే కొంచెం కొత్తిమీరని కూడా సన్న సన్న కట్ చేసుకుని వేసుకునేసి ఇందులో పచ్చిమిర్చి అలాగే నన్నుప్పుని సో దంచుకునేసి పెట్టుకున్నా. సో మీ క్వాంటిటీ బట్టి తీసుకొని నేను చేసే క్వాంటిటీకి సో ఇంత తీసుకుంటున్నా. ఒక 2 పచ్చిమిర్చి అలాగే కొంచెం సాల్ట్ని జుజ్జుకునేసి వేసుకునేసేయాలి. లాస్ట్లో వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనము వడపప్పుని ప్రిపేర్ చేసుకునేయచ్చు. దీన్ని ఎక్కువ ప్రసాదాలకి ప్రిపేర్ చేస్తారు, అలాగే ఎక్కువ ఏదైనా పండుగల టైంలో కానీ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, దీని ప్రాసెస్ ఏమి ఎక్కువ ఉండదు మనకి. ఇంకా ఫైనల్గా మనము ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకునేద్దాం. ఇలా అంతా ఫైనల్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకునేసి సింపుల్గా వడపప్పు అనేది ఇలా ప్రిపేర్ చేసుకునేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయాలి. ఇప్పటి వరకు ఎవరైనా మీరు వడపప్పుని ప్రిపేర్ చేసి తిని ఉండకపోతే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ. తప్పకుండా ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.